యాభై మూడు వేల కోట్లు మహాలక్ష్మి పథకంకి ఉన్నది. రైతు భరోసా అన్నావు, దానికే ఇరవై నాలుగు వేల కోట్లు. మరి ఇవన్నీ కలిపితే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు దాటిపోతుంది. అదే మరి దళిత బంధు మనం పెడితే దళిత బంధు కాదు, అంబేద్కర్ అభయహస్తం. దళిత బంధు పది లక్షలు ఇస్తుండు కేసీఆర్, నేను పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు. మరి ఇవన్నీ కలిపితే సంవత్సరానికి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు అదనంగా పెట్టాలి. కానీ ఇవాళ పెట్టిన బడ్జెట్ చూస్తే మాత్రం మేడి పండులాగా ఉన్నది. ఎందుకంటే అందులో ఏం లేదు, ఉత్తగానే ఊకదప్పుడు ఉపన్యాసం ఇచ్చి వాళ్ళు కేంద్రంలో ఓటాన్ అకౌంట్ పెట్టిరు కాబట్టి మేము కూడా ఓటాన్ అకౌంట్ పెడుతున్నాం, అందుకే డీటెయిల్స్ చెప్తలేం, మళ్ళా పెడతామని తప్పించుకునే ధోరణిలో ఉంది తప్ప వాస్తవంగా అందులో ఏం లేదు. కానీ వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేసినా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సనత్ నగర్ లో ఊరుకోరు, పద్మారావు గారు సికింద్రాబాద్ లో ఊరుకోరు, ఖైరతాబాద్ లో నాగేంద్రన్ ఊరుకోడు, జూబ్లీహిల్స్ లో గోపాల్ ఊరుకోడు, ముషీరాబాద్ లో గోపాలన్ ఊరుకోడు. తప్పకుండా వీళ్ళ భరతం పడతాం. వంద రోజుల్లో గనక వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే వాళ్లకు బొంద తవ్వడం స్టార్ట్ చేయడం ఖాయం, అదే బొందలో పూడ్చిపెట్టడం కూడా ఖాయం. రేవంత్ రెడ్డి అంటుండు, రేవంత్ రెడ్డి అంటుండు మన పార్టీని అట బీఆర్ఎస్ నట వంద మీటర్ల బొంద తవ్వి అలా వాత పెడతారట. ఆయన తవ్వుతాడో తవ్వడో ఏం చేస్తాడో నాకు తెలియదు, కానీ ఆయనకు ఈ గడపారలు పట్టుకుని తిరుగుడు, గుణపాలు పట్టుకుని తిరుగుడు, తటపారలు పట్టుకుని తిరుగుడు, లంకె బిందెల కోసం తిరుగుడు అలవాటు ఉన్నట్టుంది. అందుకే తవుడు గురించి మాట్లాడుతుంది. కానీ నేను రేవంత్ రెడ్డికి యాడ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు నీకంటే ముందు చాలా మంది గొప్ప గొప్పలు పనిచేసిండ్రు ఈ రాష్ట్రంలో, పెద్ద పెద్ద తీస్మార్కాన్ని మాట్లాడిండ్రు. చౌబీస్ సాల్ సే సున్ రహే హమ్ లోగ్, ఇరవై నాలుగేళ్లకెళ్ళి ఇంటనే ఉన్నాం, కేసీఆర్ ను ఖతం చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని. కానీ పెద్ద పెద్ద తీస్మార్ఖాన్లతోనే కాలేదు, నీలాంటి బుడరఖాన్తో ఏం కాదు, ఊదు కాలది, పీరి లేవది, ఏమి కూడా కాదనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రేవంత్ రెడ్డే కాదు ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, మన ఎమ్మెల్యేలను తీసుకుపోతాం, పార్టీని ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి ఇవాళ కొంత అహంకార పూరితమైన చాలా చాలా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, ప్రజలు మిమ్మల్ని నుంచి ఆశించేది, మీ నుంచి కోరుకునేది ఇవాళ ఇట్లాంటి చిల్లర మల్లర మాటలు కాదు. మీరిచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? రుణమాఫీ ఎప్పుడు చేస్తారు? మహాలక్ష్మిలో రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలకు ఎప్పుడు చాలు చేస్తారు? అదేవిధంగా ఇంకా గృహజ్యోతి లాంటి కార్యక్రమాలు, ఇంకా రైతు భరోసా లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చాలు చేస్తారనే మాట ఇలా రాష్ట్రం మొత్తం ప్రజలందరూ చూస్తా ఉన్నారు.